Hi viewers, కోతి కొబ్బరి చెప్ప దొరికినట్టు ఈ వైసీపీకి Allu Arjun దొరికాడే నేనంట. నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నా. ఎందుకంటే ఆ నంద్యాలలో శిల్ప రవిచంద్ర దగ్గరికి ఎప్పుడైతే ఈ ప్రచారానికి వెళ్ళాడో ఇక అప్పటి నుంచి కూడా Allu Arjun తమ తగ్గట్టుకు రేంజ్లో వాడేస్తుంది YCP. Allu Arjun నోటి నుంచి ఏదైనా తేడాకి ఏదైనా వస్తే దాన్ని తగ్గట్టుగా Janasena వాళ్ళు మెగా ఫ్యాన్స్ వాళ్ళు రెస్పాండ్ అయితే ఇక దాని మీద వెళ్ళి వీళ్ళు నీళ్లు పోయటం కాదు, ఇక పెట్రోల్ కుమ్మరించేస్తుంది వైసీపీ అయితే. ఆ Sakshi లో, తర్వాత వాళ్ళ వెబ్సైట్లో, వాళ్ళ సోషల్ మీడియాలో అమ్మ బాబాయ్ ఘోరంగా. అది చూసి Janasena వాళ్ళేమో ఇంకొంచెం హడావుడి చేస్తున్నారు. అరే వైసీపీ కవ్విస్తుందిరా బాబు అన్నప్పుడు వీళ్ళు చూసుకోవాలి కదా, చూసిన వదిలేయాలి కదా. మనం రెస్పాండ్ అయ్యాం, మనం మాట్లాడుకుని జస్ట్ ఒకసారి అంతే. బట్ ఇది లాగుతూ లాగుతూ పోతే ఎక్కడ దాకా వెళ్ళిద్ది? అది ఖచ్చితంగా తెగేదాకా పోయింది. తెగింది అంటే మరి ఆ తర్వాత ఏమైంది ఏంటంటే చూడాలి. ఎందుకంటే ఇప్పుడు Allu Arjun కు సంబంధించి బొలిశెట్టి శ్రీనివాస్, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే Janasena, ఆయన ఒకటే అన్నాడు, నాకు నచ్చితేనే వస్తా, నా వాడుకుంటే ఏదైనా సరే చేస్తా. నేను ఎవడు రమ్మన్నాడు? నువ్వు పెద్ద పుడింగా. అసలు మెగా ఫ్యాన్స్ అన్న వాళ్ళు లేకపోతే నువ్వు అసలు ఎక్కడ ఉన్నావు? నీకంటే ఫ్యాన్స్ ఉన్నారా ఏంటి? చిన్న చిన్న షామియానాలు దుకాణంలో పెట్టుకుని ఉన్నారు వాళ్ళు ఏమన్నా టెంట్లు వేసుకొని? మాకు తెలియదు మరి నీ ఫ్యాన్స్ అంటే ఎవరు. మెగా ఫ్యాన్స్ అన్న వాళ్ళే Allu Arjun కూడా ఫ్యాన్స్ అంటే అన్నట్టు. అంటే ఇప్పుడు Allu Arjun సెపరేట్ ఫ్యాన్స్ అంటే ఎవరు వాళ్ళు, ఎక్కడ వాళ్ళు? పెద్ద పుడింగ్ కాదు, కొంచెం ఆలోచించుకుని మాట్లాడని చెప్పేసి అంటూ ఏమన్నాడంటే, ఇక మీదట అతను మెగా ఫ్యాన్స్ వేరు నా ఫ్యాన్స్ వేరు అన్నట్టు మాట్లాడతాం కానీ అసలు ఆ మెగా ఫ్యాన్స్కి నాకు సంబంధం లేదు, నా ఫ్యాన్స్ సపరేట్గా ఉన్నారు, వాళ్ళ వల్ల ఈరోజు ఎదిగానని కానీ అదనంగా మాట్లాడితే బాగోదని చెప్తూ ఇక మీదట అతను కుదురుగా ఉంటే సరే, లేదు తేడా కనుక మాట్లాడితే మేము ఊరుకోని చెప్పేసి అతను అన్నాడు. ఈరోజు గన్నవరం Janasena ఇన్ఛార్జి ఎవరో ఉండే చలమల శెట్టి రమేష్ బాబు ఎవరో, అతనైతే ఏకంగా గన్నవరం నియోజకవర్గం దాదాపు నలభై గ్రామాల్లోని ఒక్క ఫ్లెక్సీ కూడా రేపు పుష్ప టూకి పడదు, అండ్ ఒక్క దానిలో కూడా అసలు పుష్ప టూ ఆడదు అన్నట్టుగా ఆయన చెప్తున్నాడు. ఇది ఎలా ఉందంటే వైసీపీ వాళ్ళకు పండగలాగా ఉందన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ మొన్న నిజంగా వైసీపీ వాళ్ళు వాళ్ళు వెనకున్నారో లేదన్నప్పుడు నా అల్లుడికి సెపరేట్గా ఉండాలి ఏదైనా అన్నట్టు కూడా వాళ్ళ మామ అనుకున్నాడు. కానీ కంచర్ల చంద్రశేఖర్ ఆయన వచ్చేసి ఏమన్నాడు, పవన్ కళ్యాణ్ ఆ రోజు అలా మాట్లాడితే కరెక్ట్ కాదు, మా అల్లుడు సినిమాలు యాక్ట్ చేశాడు, నిజంగా స్మగ్లింగ్ చేయలేదు కదా, ఆయన మా అల్లుడిని ఉద్దేశించి అన్నాడు అని చెప్పేసి ఆయన నోరు జారాడు. ఇక దొరికిన ఛాన్స్ సాక్షులు కుమ్మేసుకున్నారు అండ్ ఈ వైసీపీ బ్యాచ్ కుమ్మేసుకున్నారు అడ్డదిడ్డంగా. Allu Arjun ఎంత టాలెంట్ ఉంది, దానిని కావాలని సైడ్ చేద్దామని మెగా ఫ్యాన్స్ వస్తున్నారు, Allu Arjun సొంతగా ఎదుగుతుంటే తట్టుకోలేకపోతున్నారు, అదని నానా రకాలుగా. అదేమంటే గతంలో రామ్ గోపాల్ వర్మ మెగా ఫ్యామిలీని తక్కువ చేస్తూ Allu Arjun హైలైట్ చేస్తూ దాన్ని పట్టుకొస్తున్నారు. అంటే మొత్తం చూస్తున్నప్పుడు నాకేమనిపిస్తుంది అంటే ఐదర్ Allu Arjun అన్న ఒక ట్రాప్లోనో ఒక ట్రాన్స్లోనో ఉండి ఉండాలి. ట్రాప్ అంటే YCP ట్రాప్, లేదన్నప్పుడు ఇంక ఏదో ఒక రెడ్డి ఆయన వెనక లాగుతూ ఉండాలి, రే నీదే రే బాబు నువ్వు ఎడకే మెగా ఫ్యాన్స్లోకి వెళ్తున్నావు అది ఇది అని. లేదన్నప్పుడు ఈయనకి ఒక ట్రాన్స్లో అనేది ఉండి ఉండాలి. అది కాస్త YCPలో రేంజ్లో వాడేసుకుంటా ఉన్నారు, మెగా ఫ్యాన్స్ మీద చిచ్చు పెడతాను ట్రై చేస్తూ ఉన్నారు. బట్ ఈరోజు మెగా ఫ్యాన్స్కి సంబంధించి పవన్ కళ్యాణ్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, సాయిధరమ్ తేజ్ కావచ్చు, వరుణ్ తేజ్ కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించి కూడా ఈ ఉన్న ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మేమంతా ఒకటే, మేమంతా మెగా ఫ్యాన్స్ అంటున్నారు. మరి Allu Arjun ఫ్యాన్స్ ఎవరు ఏంటో మా తెలియదు. ఒకవేళ వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే స్కూల్కి వెళ్ళే పిల్లలేమో, నిబ్బాలేమో, నిబ్బిలేమో అని చెప్పేసి అంటూ ఉన్నారు. నిజంగా Allu Arjun ఉన్నటువంటి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. మీరు మొదట Allu Arjun ఏం చూసి వచ్చారు? అండ్ లాస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పుట్టిన వాళ్ళు కనుక అయినా సరే వాళ్ళకు కూడా క్లారిటీ అనేది ఉంటుంది. ఎందుకంటే Allu Arjun ఈ పుష్ప సినిమాకు ముందు వరకు కూడా తన మాట తీరు తాను ఒకలాగుండే. ఈ పుష్ప తర్వాత నుంచి మనిషి అసలు ఆ మాట తీరు కానీ ఏదో మొత్తం ఎక్కడో తేడా కొడతా ఉంది. సో కోతి కొబ్బరి చెప్పలాగా అర్జున్ Allu Arjun YCPకి దొరికాడు. ఈ Janasena వాళ్ళేమో మరి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా మాట్లాడుతున్నారో లేదా తెలిసి మాట్లాడుతున్నారో ఆవేశంగా మాట్లాడుతున్నారో అర్థం కావట్లే. బట్ పవన్ కళ్యాణ్ కానీ మెగా ఫ్యాన్స్ కానీ చిరంజీవి కానీ ఏ మాత్రం తక్కువ చేస్తే ఊరికి లేదన్నట్టు వాళ్ళు రెస్పాండ్ అవుతున్న విధానం చూస్తూ ఉంటే భయంకరమైన కోపంతో కస్తూనే ఉన్నారు. ఎప్పుడు మన నంద్యాలకి ఎప్పుడైతే Allu Arjun అక్కడికి వెళ్ళాడో ఇక అప్పటి నుంచి Allu Arjun ఆల్మోస్ట్ దూరం పెట్టేస్తున్నారు. Allu Arjun మాట్లాడుతున్నప్పుడు ఏ మాత్రం పొగరు చూపించినా తట్టుకోలేకపోతున్నారు. చివరికి ఒక మాట అన్నారు వాళ్ళైతే, నువ్వు పెద్ద పుడింగ్ అనుకున్నావా, నీకంటే సెపరేట్ ఫ్యాన్స్ ఉన్నారా, ఆర్మీయా, ఏంది ఆర్మీ, స్కూల్కి వెళ్ళే పిల్లల? ఓ నిజం వాళ్ళే, ఎందుకంటే వాళ్ళు ఓటు హక్కు ఉండదు కదా. ఓటు హక్కు ఉంటే మీ నాయన గెలిచి నీ నీ ఆయన మీ నాయన అల్లు అరవింద్ నించున్నాడు కదా ఎన్నికల్లో, గెలిచేవాడు కదబ్బా. సో అంటే నీకు ఫ్యాన్స్ ఉన్నారు నిజమే, ఓటు లేని వాళ్ళు నీ ఫ్యాన్స్ ఉన్నారు నిజమే. ఎవరంటే వాళ్ళు నీ ఫ్యాన్స్ ఉన్న కాదు, కానీ ఫ్యాన్స్ అని హడావుడి చేస్తుంటారు. ఏంటంటే YCP వాళ్ళు, పేటీఎం బ్యాచ్. పాపం మరి Allu Arjun అర్థం చేసుకుంటాడు, తెలుసుకుంటాడు, రిలీజ్ అవుతాడు. Let's wait and see. But వాంటెడ్గా ఇతనైతే YCP మాత్రం ఓ రేంజ్లో ఆడేసుకుంటుంది, కోతి కొబ్బరి చెప్ప దొరికినట్టుగా.